Hi friends, welcome back to our channel. మీ ముందుకు అయితే అదిరిపోయే అప్డేట్ అయితే మీ ముందుకైతే తెచ్చేసాను. బాహుబలి 3పై ఆ ప్రచారం అవాస్తవం. నిర్మాత బాహుబలి పార్ట్ 1 అండ్ పార్ట్ 2ను కలిపి బాహుబలి ది ఎపిక్గా ఈ నెల 31 థియేటర్లో రిలీజ్ చేస్తున్న సంగతి తెలిసిందే. తెలుసుగా భయ్యా, బాహుబలి 1 అండ్ 2 కలిపి ఒకటే పార్ట్గా రిలీజ్ చేస్తున్నారు బాహుబలి ది ఎపిక్గా. ఈ మూవీ ఇక మీకు చెప్పనవసరం లేదు. అసలుకే బ్లాక్ బస్టర్ మూవీ, దీనికి మళ్ళీ ఇక మనం కామెంట్స్ ఇస్తే బాగోదు. చూద్దాం ఏమేమి చెప్తారు. అయితే ఈ సినిమా ఎండింగ్లో బాహుబలి 3 గురించి అనౌన్స్మెంట్ ఉంటుందన్న ప్రచారాన్ని ప్రొడ్యూసర్ శోభు యార్లగడ్డ ఖండించారు. ఊరిని అమ్మ, బాహుబలి 1 అండ్ 2 గురించి పోతా అంటే బాహుబలి 3 కూడా వస్తుందట భయ్యా. ఇదేదో దీనికోసమైనా పోవాల్సిందే భయ్యా థియేటర్లకైతే. వేరే ఏదైనా సర్ప్రైజ్ ఉండొచ్చని తెలిపారు. ఓరిని సర్ప్రైజ్ అట భయ్యా. బాహుబలి 1 అండ్ 2 కోసం పోతా అంటే బాహుబలి 3 ప్రచారం కూడా చేస్తారట. అది చెప్పకుండా వేరే సర్ప్రైజ్ అయినా ఉంటుందట. చూద్దాం ఇంకేమేం చెప్తారు. బాహుబలి 3పై చేయాల్సిన వర్క్ చాలా ఉందని, ఆ సినిమా చేసేందుకు టైం పడుతుందని చెప్పారు. ఊరి నీ ఇక లాస్ట్లో మాత్రం బాహుబలి 3 అయితే చేయాల్సిందే సినిమా చెప్తున్నారు. ఇక దానికోసం టైం పడుతుందట. బాహుబలి 3 మాత్రం పక్కగా అయితే రాబోతుంది ఫ్రెండ్స్. చూద్దాం ఇంకా మన డైరెక్టర్ గారు ఏమేమి చెప్తారో చూద్దాం. ఆ సినిమా తీసేందుకు టైం పడుతుందని చెప్పారు. Epic run time 3 hours 40 minutes ఉంటుందన్నారు. ఊరిని 3 hours 40 minutes అర్థం కాలేదే, మీకోసం మళ్ళీ చెప్తా. ఎపిక్ రన్ టైం 3.40 hours ఉంటుందన్నారు. 3.40 hours భయ్యా. ఇక మీకు అర్థం కాకపోతే మీరు ఏమైనా మన కామెంట్ రూపంలో తెలుపొచ్చు. నేనైతే మీకు కామెంట్లోనే రిప్లై ఇస్తా. అలాగే మీరు ఆ సినిమా గురించి చెప్పు బ్రో, ఆ సినిమా గురించి చెప్పు బ్రో అంటే మీరు కామెంట్ చేస్తే నేను మీకు ఏ సినిమాల గురించి చెయ్యాలో ఆ సినిమా గురించి వీడియోస్ అయితే తీస్తాను మీకు.